ఆర్యవైశ్య మహాసభ హన్మకొండ, వరంగల్ జిల్లాల ప్రతినిధులు మంగళవారం నగరంలోని హబ్నాస్ ఫంక్షన్ హాల్లో సంయుక్తంగా నిర్వహించిన మేఘా జాబ్ మేళకు అనూహ్య స్పందన లభించింది. ఈ జాబ్ మేళకు 43 కంపెనీలు చెందిన హెచ్ఆర్లు హాజరు కాగా 1500 మంది లబ్ధిదారులు తరలివచ్చారు. మహాసభకు జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షుడు దుబ్బ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ జాబ్ మేళా నిర్వహించినందుకు ఎంతో మంది ఆర్యవైశ్యుల ప్రతినిధులకు కృషి ఉందని పేర్కొన్నారు. ముందుగా ఈ జాబ్ మేళకు క్యూఆర్ కోడ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొనగా స్వయంగా జాబ్ మేళా సమయంలో వచ్చిన అభ్యర్థులకు సైతం అవకాశం కల్పించినట్లు తెలిపారు. ఎంపికైన అభ్యర్థులకు వేదిక మీదనే అపాయింట్మెంట్ లెటర్స్ అందించినట్లు దుబ్బ శ్రీనివాస్ తెలిపారు.
ఆర్యవైశ్య మహాసభ వరంగల్ మరియు హనుమకొండ జిల్లాల సంయుక్తంగా ఈరోజు వరంగల్ అబ్లూస్ ఫంక్షన్ హాల్లో జాబ్ మేళా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ జాబ్ మేళా గత వారం రోజుల కాడి నుంచి సోషల్ మీడియాలో క్యూఆర్ కోడ్ ఇచ్చి నిరుద్యోగ యువతి యువకుల సమస్య పరిష్కారం కావాలంటే ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పంటే ఈ క్యాంపెయిన్ చేయాలని చెప్పిన ఏకైక లక్ష్యంతో ఆర్యవైశ్య మహాసభ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మీకు తెలుసు, వరంగల్ జిల్లాలో, హన్మకొండ జిల్లాలో కానీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న ఏకైక సంఘం ఏదైనా ఉందంటే ఆర్యవైశ్య మహాసభ. ఈరోజు కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు నిరుద్యోగ జాబ్ మేళా ఏర్పాటు చేయడం అని చెప్పంటే దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు క్యూఆర్ కోడ్లో ఎంటర్ చేసుకున్న వాళ్ళు 700 మంది సుమారు ఎంటర్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన దాంట్లో బాగా వర్షాలు వచ్చి ఇబ్బంది పడి ప్లేస్ కూడా పార్కింగ్ ప్రాబ్లం తోటి చేంజ్ కావడం కూడా కొంచెం ప్రాబ్లం అయ్యి, అయినా ఇప్పటి వరకు 500 నుంచి 500-600 మంది ఈరోజు ఇప్పటికి ఇంటర్వ్యూ రావడం అనేది జరిగింది. ఇంకా సాయంకాలం 5 గంటల దాకా కొనసాగుతూ ఉంది. సుమారు 1000 మంది తగ్గకుంటే వచ్చే అవకాశం ఉంది. సుమారు 43 కంపెనీస్, IT companies కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, అదేవిధంగా డ్రైవింగ్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, అనేక రంగాల్లో పనిచేసే హెచ్ఆర్లు కూడా ఇక్కడికి 43 మంది హెచ్ఆర్స్ రావడం అనేది జరిగింది. ఈ ప్లేస్మెంట్ హైదరాబాదు, ఇతర రాష్ట్రాల్లో, దాంతోపాటు వరంగల్, హనుమకొండ ప్రాంతాల్లో కూడా ఇవి ఉన్నాయని చెప్పని కూడా వాళ్ళు ఇక్కడే వాళ్ళను ఇంటర్వ్యూ చేసి వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇచ్చే అవకాశాలు కూడా మెరుగ్గా కనబడతా ఉన్నాయి. దాంతోపాటు కొన్ని కొన్ని సంస్థలు కూడా వచ్చాయి. ఆ సంస్థలు ప్రధానంగా కొన్ని జాబ్ స్కిల్ డెవలప్మెంట్ కింద వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి కూడా జాబ్స్ ఇచ్చే సంస్థలు కూడా ఇక్కడ రావడం జరిగింది. అనేక రకాలుగా ఈరోజు ఇక్కడికి జాబ్ మేళాకు రావడం అని చెప్పంటే గర్వించదగ్గ విషయం. ఈరోజు ఈ జాబ్ మేళాకు సహకరించిన రెండు జిల్లా కమిటీలకు, దాంతోపాటు వరంగల్ ఉన్నవాడి ఇన్ఛార్జ్ పోలీస్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా ఏఎస్పీ గారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన నిరుద్యోగులకు కూడా అందరికీ ప్రత్యేకంగా ఆర్యవైశ్య మహాసభ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.